ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరి చెరువు అయితే అలుగెళ్తుంది. ఇక చూసుకోవచ్చు, మొత్తం వాటర్ వచ్చేసింది. ఇంటి దగ్గరికి వాటర్ వచ్చినాయి ఫ్రెండ్స్. అక్కడ చూసినట్టయితే మక్క చేను మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, నీళ్ళు అయితే ఫుల్గా వచ్చేసాయి చెరువులోకి. కింద వరి చేను ఉంది, పత్తి చేను ఉంది. మా ఊరు పెద్ద మనుషులంతా కలిసి వర్షం ఎక్కువ రావడం వల్ల చెరువు నిండింది కాబట్టి చెరువు దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తున్నారు ఊరు పెద్ద మనుషులు. పండుగ ఇది చూడండి ఫ్రెండ్స్, ఓడి వరకు హాఫ్ కిలోమీటర్ మేర వాటర్ ఉంది మొత్తం. అలా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఆ రోడ్డు దగ్గర అక్కడ ఇట్లా వాటర్ జామ్ అయింది. ఇగో వీడే ఆదిత్య కుమార్. ఇగో చిన్నపిల్లలు అయితే వర్షానికి నానుకుంటా అట్లనే చెరువు అలిగెళ్తున్నారు, చూడడానికి వెళ్తున్నారు. ఇక మీరు చూసుకోవచ్చు, అందరూ నడవడం వల్ల ఈ బాట ఇలాగ అయింది. మొన్నటిదాకా అయితే వాటర్ లేకుండా ఫ్రెండ్స్ ఈ చెరువులో 2 రోజులు వర్షం కురవడం వల్ల ఫుల్గా అయితే వాటర్ వచ్చేసినాయి చెరువులోకి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ బాట చూడండి ఎట్లా ఉందో. ఇగో వాన పడుతుంది ఫ్రెండ్స్, అయినా కానీ ఇంత కష్టపడి వీడియో తీస్తున్నట్టే మీరు ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడాలి. మా చెరువులో ఎక్కువ నీళ్ళు వచ్చినందుకు ఈసారి వినాయకుని నిలబెడతారు కదా ఫ్రెండ్స్. ఈ నిమజ్జనం మొత్తం మా చెరువులోనే చేసేటట్టున్నారు అందరూ, నీళ్ళు ఫుల్గా రావడం వల్ల. ఎందుకంటే ఇంతకు ముందు సంవత్సరం, గత సంవత్సరం మా చెరువులో నీళ్ళు లేకపోవడం వల్ల బుద్ధరం గండి కానీ కాలువలో కానీ వేసేవారు. ఇప్పుడైతే వాటర్ ఫుల్గా వచ్చినాయి. మా ఊరి చెరువులోనే మా వినాయకులను నిమజ్జనం చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరైతే, వాటర్ ఫుల్గా వచ్చినాయి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ కాలువ వర్షం పడి ఇదంతా పారలేసింది. అక్కడ చూసుకున్నట్టయితే మా ఊరు ప్రజలు మొత్తం అక్కడ ఉన్నారు. అంటే మొత్తం కాదు, కొద్ది మంది వరకు వచ్చారు. ఇంకా చూసుకోవచ్చు అక్కడ బాగా ఎట్లా పోతుందో.
ఇక్కడ నుంచి అయితే ఆ చెట్టు కానొస్తుంది కదా, చింత చెట్టు, అక్కడ బాట ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ వచ్చింది అక్కడ చూడండి, ఫుల్ వాటర్ అయితే వెళ్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మా ఊరు పెద్ద మనుషులు తప్పెట్లు తీసుకుని వచ్చి ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు.
నాగాదాంట్లో కూడా ఇంకా పోతాయి, మళ్ళీ రోడ్డు పోతాయి, ఆడ పోతాయి, రోడ్డు పోతాయి. బొమ్మ కూడా.
సాయి మోడల్. వాటర్ అయితే ఫుల్ వెళ్తున్నాయి ఫ్రెండ్స్.
అన్నీ వస్తారు చెప్పు.
హాయ్ బ్రా. హాయ్ హాయ్ బా.
ఏ మల్లికాక. డాన్స్ చేయి రే, డాన్స్ చేయి. ఎగురురా, ఎగురు.